గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ ప్రకారం ఈరోజు మద్దిపాడు మండలం మద్దిపాడు గ్రామంలో అన్ని సామాజిక వర్గాల వారికి ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ పంపిణీ చేశారు. పెన్షన్దారునికి ఏడు వేల రూపాయల చొప్పున పెన్షన్ అందజేశారు. సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు బిఎన్ విజయ్ కుమార్ గారు మరియు బాపట్ల పార్లమెంట్ అధికార ప్రతినిధి గౌరవనీయులు శ్రీ దార్ల రామారావు గారితో పాటుగా ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులతో తదితరులు మహిళలు కూడా పాల్గొన్నారు.
లో మూడు వేలు ఇచ్చున్నారు వైసీపీ గవర్నమెంట్ వాళ్ళు.
ఇచ్చున్నారు.
ఇప్పుడు ఆయన చెప్పిన ప్రకారం ఏంటంటే ఆ ఏప్రిల్ నుంచి April, May, June, July ఇప్పటికి నాలుగు వేలు, మూడు వేలు ప్లస్ నాలుగు వేలు మొత్తం ఏడు వేలు విడతల వారికి కాకుండా ఒక్కసారిగా ఇచ్చిన మొదటి వ్యక్తి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు.
June, July నాలుగు ఏడు వేలు ఒక్కసారి మొత్తం
ఓకే, సీఎం చంద్రబాబు నాయుడు గారికి ఒకసారి ధన్యవాదాలు చెప్పండి.
సీఎం
చంద్రబాబు నాయుడు గారికి.
చంద్రబాబు నాయుడు గారు ధన్యవాదాలు.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
నా జీవితం ఈ పేదవాళ్ళని పైకి తేవడానికి అంకితం చేస్తాను.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర.